హా అని అంటుంది నవ్వుతూ. ఏం చేశావసలు అని అంటుంది అంజలి చేతిని గట్టిగా పట్టుకొని. ఔచ్! కొంచెం మెల్లగా పట్టుకో, అయినా నీకు చెప్పకుండా నేను ఏం పోనులే అని ధ్రువ్కి మోహన్కి జరిగినదంతా చెప్తుంది. అది విని ధన్య నవ్వుతూ, ఏంటి మా బావ దానికోసమని నన్ను వదిలేసి నిన్ను చేసుకుంటాడని అనుకుంటున్నావా? అది జరగదు చూసుకో అని అంటుంది. ఓహ్ అవునా, సరే అయితే నువ్వు ఈ కాంట్రాక్ట్ విన్నావా? మీ బావ తన ఫ్రెండ్స్తో చేసుకుంది. అది కేవలం ఈ ఒక్క ఇయర్కి మాత్రమే. నెక్స్ట్ ఇయర్ మీ బావ ఆఫీస్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోవటానికి ఫ్రీడమ్ ఇచ్చాడు. మళ్ళీ గేమ్ చెయ్యాలంటే ఇంకో సంవత్సరం పైన పడుతుంది తెలుసా? ఇప్పుడు ఎలా ఏ దారి చూసినా మీ బావకి అదే నా ధ్రువ్కి నేనే వన్ అండ్ ఓన్లీ ఆన్సర్ ఇప్పుడు అని అంటుంది నవ్వుతూ. అది విని అది గుర్తుకు వస్తుంది. దాంతో కోపంగా చూస్తూ, ఏం కావాలి నీకు? అరే ఎన్నిసార్లు చెప్పాలి? నీకు నాకు మీ బావ కావాలి. మీ బావకి తన డ్రీమ్ కావాలి. కానీ నీ కోసమని డైలమాలో ఉండి ఏంటో తేల్చుకోలేకపోతున్నాడు. సో మీ బావ హ్యాపీనెస్ నీ చేతిలోనే ఉంది తెలుసా? హా తెలిసే ఉంటదిలే ఈ పాటకి. సరే నేను వెళ్తున్నా, ఫేషియల్ చేయించుకోవాలి, బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతుంది. దాంతో చేతిలో ఉన్న బుక్ని కింద పడేసి ధన్య బాధగా కింద కూర్చుని చేతుల్ని ముఖానికి అడ్డుగా పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ధ్రువ్ నా డ్రీమ్ అది అన్న మాట పదే పదే వినిపిస్తుంది. ధన్య కళ్ళు తుడుచుకుని లేచి ఆ బుక్ని తీసుకుని నడుచుకుంటూ వెళ్ళి తన స్కూటీని తీసుకుని ధ్రువ్ ఆఫీస్కి వెళ్తుంది. అక్కడ అందరూ సీరియస్గా డిసప్పాయింట్ ఉంటూ మాట్లాడుకుంటూ ఉండటం చూసి ధన్య సైలెంట్గా జై దగ్గరికి వెళ్ళి ధ్రువ్ బావ ఎక్కడా అని అడుగుతుంది. తెలీదురా, అయినా అలా ఉన్నావేంట్రా, ఏమైంది అని అంటాడు నవ్వుని తెచ్చుకుంటూ. అది చూసి ధన్య ఏం మాట్లాడకుండా నడుచుకుంటూ బయటికి వచ్చేసి తన స్కూటీని తీసుకుని అన్ని చోట్ల చూస్తూ ఉంటుంది. ఒకచోట బెంచ్ మీద డీలాగా ఒక చేతిని దాని మీద వేసి ముందు ఉన్న చెట్టుని చూస్తూ ఉంటాడు. ధన్య చాలాసేపు వెతికి వెతికి ఫోన్కి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ధ్రువ్ సైలెంట్లో పెట్టడంతో ఫోన్ని లిఫ్ట్ చేయడు. ధన్య అంతా చూస్తూ ఉండగా ఒకచోట బెంచ్ మీద ఉండటం చూసి స్కూటీని అక్కడ పెట్టి ధ్రువ్ దగ్గరికి వచ్చి పక్కన కూర్చుంటుంది. ధ్రువ్ ధన్యని చూసి లేచి నవ్వును తెచ్చుకుంటూ హే!
నువ్వేంటిక్కడ? నీకు తెలుసా మన గేమ్ నచ్చింది వాళ్ళకి. ఎప్పుడు చేయమంటారు అని అంటున్నారు వాళ్ళు అని అంటాడు. ధన్య ధ్రువ్ని కాకుండా ముందు ఉన్న చెట్టుని చూస్తూ ఆ డాక్యుమెంట్స్ని వాళ్ళకి ఇచ్చి నీ గేమ్ని లీక్ చేసింది నేనే అని అంటుంది. తాను ఏం వింటున్నాడో అర్థం కాక ధన్య గడ్డం పట్టుకొని తన వైపుకు తిప్పుకుంటూ ఏంటే జోకులేస్తున్నావు అని అంటాడు. ఆ చేతిని విసిరికొట్టి ఏం హక్కుందని నా మీద నీకు ఇలా ముట్టుకుంటున్నావు? నీ హద్దుల్లో నువ్వుండు అని అంటుంది కోపంగా వేలు చూపిస్తూ. ధ్రువ్ అది నమ్మలేక చూస్తూ ఉంటాడు. ఏంటి నమ్మలేకపోతున్నావా? అలా చూస్తున్నావు? నిజం, నేను నిన్ను ప్రేమించలేదు. నిన్ను మోసం చెయ్యాలి అని ఇలా చేశాను. ఎందుకో తెలుసా? నువ్వు నాకన్నా ఎత్తుకు ఎదగటం నాకిష్టం లేదు. అందుకే నిన్ను అన్ని విధాలుగా దెబ్బతీయాలని ఇలా చేశాను. ఇక నుండి నా జోలికి రాకు. నాకు కాల్ చేయాలని చూసినా, నాతో మాట్లాడాలని ట్రై చేసినా నన్ను హెరాస్ చేస్తున్నావని చెప్తాను మా నాన్నకి అని అంటుంది కోపంగా చూస్తూ. ధ్రువ్ కోపంగా ధన్య చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ మరి నాకు ముద్దు ఎందుకు పెట్టావు? అది కూడా ప్లానే. నిన్ను బాగా మోసం చేయాలంటే ఆ మాత్రం డెప్త్ ఉండాలి కదా అని అంటుంది నవ్వుతూ. ధ్రువ్ నమ్మలేక లేచి ఇంకా ఇక్కడే ఉంటే ఇంకా ఏం జోకులు వినాలో కూడా తెలియట్లేదు అని అంటాడు నవ్వుతూ. ధన్య లేసి జుట్టును చెవి వెనక్కి పెడుతూ ఓహ్, ఇంకా నన్ను నమ్మట్లేదా? సరే ఆగు అని పోలీసులకి కాల్ చేసి హెరాస్మెంట్ కేస్ అని చెప్తుంది. దాంతో పావుగంటలో కొంతమంది పోలీసులు వచ్చి ధ్రువ్ని పట్టుకుని లాక్కు వెళ్తూ ఉంటే ఇంకా ధన్యనే చూస్తూ ఉంటాడు. దాంతో అది చూసి ధన్య ఆగండి ఒక్క నిమిషం అని చెప్పి వచ్చి ధ్రువ్ చెంప మీద కొడుతుంది గట్టిగా. ధన్య అలా కొట్టగానే ధ్రువ్ని పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. ధ్రువ్ని జీప్లోకి ఎక్కిస్తూ ఉండగా ధన్యని చూస్తూ కంట్లోని నీళ్లు కారుస్తూ అందులోకి వెళ్ళిపోతాడు. ఆ జీప్ వెళ్ళిపోగానే ధన్య కింద కూర్చుని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ధ్రువ్ జీప్లో చేతికి బేడీలతో ధన్య అన్న ఒక్కో మాటకి ముక్కలైన తన మనసుకి అది అబద్ధం, నిజం కాదు అని సర్ది చెప్పుకుంటూ ఉన్నా సరే తన ముందున్న వాటిని చూస్తూ నమ్మలేకపోతుంది తన మనసు. ధ్రువ్ని సెల్లో వేసిన 10 నిమిషాలకి మోహన్ గారు తనతో పాటుగా తెచ్చిన బెయిల్ నోటీస్ ఇచ్చి రిలీజ్ చేయిస్తాడు. అప్పుడే జై, శ్రీ, చందులు అది తెలిసి వస్తూ ఉండగా ధ్రువ్ని లాకప్ నుండి బయటకు రావటం చూసి అన్ని ఫార్మాలిటీస్ అయ్యాక ధ్రువ్ని తీసుకుని వెళ్ళిపోతారు. జై ధ్రువ్ని వెనకాలే ఎక్కించుకుని వెళ్తూ ఉంటాడు బైక్ మీద. పక్కనే ఇంకో బైక్ మీద శ్రీ చందులు వెళ్తూ ఉండగా ధ్రువ్కి ధన్య అన్న మాటలు పదే పదే గుర్తుకు వస్తూ ఉండటంతో బండి మీద నుండి కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతాడు. దాంతో జై కంగారుగా అది చూసి శ్రీకి చెప్పి వెనక్కి వస్తూ ఉండేసరికి అప్పుడే ఒక లారీ చాలా స్పీడ్గా ధ్రువ్ వైపు వస్తూ ఉండటం చూసి ధ్రువ్ అని అరుస్తాడు. ధ్రువ్ వైపుకే స్పీడ్గా వస్తూ హారన్ మీద హారన్లు వేస్తున్న లారీని చూసి జై బైక్ని స్పీడ్గా తిప్పి లారీ దగ్గరకు వచ్చేలోపే బైక్ మీదనే ఉండి కిందకి వంగి ధ్రువ్ని షర్ట్ పట్టుకుని పైకి లాక్కెళ్ళిపోతాడు. దాంతో లారీకి దారి రావటంతో వెళ్ళిపోతుంది. జై కిందకి దిగి ధ్రువ్ని లేపేలోగా శ్రీ చందులు వచ్చి ధ్రువ్ని లేపి జై వెనకాలే బైక్ మీద కూర్చొని వెనకాల చందు కూర్చొని పోనీరా హాస్పిటల్కి త్వరగా, నుదుటి నుండి రక్తం వస్తుంది అని అంటాడు. తన షర్ట్ తీసి ధ్రువ్కి రక్తం రాకుండా అడ్డంగా కడతాడు. జై ధ్రువ్ చేతుల్ని తన చుట్టూ వేసుకుని త్వర త్వరగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళతారు. వెనకాలే శ్రీ వస్తూ ఉంటాడు. హాస్పిటల్కి చేరగానే జై కంగారుగా ధ్రువ్ని బైక్ మీద నుండి దింపి లోపలికి చందుతో కలిసి డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళతారు. డాక్టర్ ధ్రువ్ని చూసి కట్టుకట్టి ఒక ఇంజెక్షన్ చేసి, ఏం కాలేదు, మీ ఫ్రెండ్ బాగానే ఉన్నాడు, బహుశా ఏదో విషయంలో బాగా స్ట్రెస్గా ఫీల్ అయ్యాడు అనుకుంటా, ఆ షాక్లో కళ్ళు తిరిగాయి, ఇప్పుడేం పర్లేదు, ఇంకో గంటలో లెగుస్తాడు, లేసాక నాకు చెప్పండి, చెక్ చేసి డిశ్చార్జ్ చేస్తా అని చెప్పి వెళ్ళిపోతారు. అది విని చందు తన షర్ట్ తీసుకుని వాష్ చేసుకుని వేసుకుని బయటికి వస్తాడు. ఈలోపు శ్రీ రావటంతో, ఏంట్రా లేట్ అయ్యింది? అదా, మీరేమో వాడిని అలా తీసుకువచ్చేశారు, అక్కడ పోలీసులు మీ వెనక వస్తుంటే వాళ్ళని ఆపి జరిగింది చెప్పి వచ్చేసరికి ఇదిగో ఇప్పుడయ్యింది అని అంటాడు. అవును, ఇంతకీ ఎలా ఉంది వాడికి? ఏం కాలేదు, బాగానే ఉన్నాడు, ఇంకో గంటలో లెగుస్తాడంట అని చెప్పారు డాక్టర్. పోనీలే, ఏం కాలా వాడికి. అయినా ఏమయ్యిందిరా వీడికి, ఏకంగా స్టేషన్లో ఉన్నాడు, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు శ్రీ. అదే ఆలోచిస్తున్న జై తల ఎత్తి, నాకు అదే తెలియట్లా, నాకు తెలిసి వాడిని చివరిసారిగా కలిసింది ధన్యనే, ఏమైంది తనకే తెలుస్తుంది అని అంటాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.